Hello viewers, welcome to our channel the Khadi Naturals Care. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ షాప్ కేపీహెచ్బీ జేఎన్టీయూ ఆపోజిట్ రోడ్లో వినాయక జ్యువెలర్స్ దగ్గరలో ఉంది. ఖాదీ అనగానే అందరికీ గుర్తొచ్చేది ఖద్దరు. కానీ ఖాదీలో skin care, aromas, food, craft, Ayurveda లాంటి ప్రొడక్ట్స్ ఎన్నో ఉన్నాయని మీకు తెలుసా? ఓకే, మనలో కొంతమందికి ఖాదీ ప్రొడక్ట్స్ గురించి ఐడియా ఉండొచ్చు. కానీ ఒక complete set of khadi products ఏమున్నాయో చూడాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఈ షాప్ని విజిట్ చేయాల్సిందే. ఓకే, మీరు అనుకోవచ్చు మార్కెట్లో ఇన్ని వెరైటీస్ ఆఫ్ ఆర్గానిక్ ప్రొడక్ట్స్ ఉండగా why only khadi, ఏంటి స్పెషల్ అని. సో ఇక్కడ ఇక్కడ మీకు నేను మూడు విషయాలు చెప్తాను. ఒకటి, ఖాదీ ప్రొడక్ట్స్ గురించి ఖాదీ బోర్డు కానీ ఖాదీ రిప్రజెంటేటివ్స్ కానీ ఎక్కడా కూడా ఏ విధమైన అడ్వర్టైజ్మెంట్ చేయరు. మా ప్రొడక్ట్స్ వాడండి అని ఎక్కడా కూడా మీకు వాళ్ళ హోర్డింగ్స్ కానీ ఏమీ కనపడవు మీకు. కేవలం వర్డ్ ఆఫ్ మౌత్, ఒకళ్ళు వాడి నచ్చి అది ఎవరికైనా చెప్తే వాళ్ళ ద్వారా వచ్చే కస్టమర్స్ తప్ప వీళ్ళు ఏ విధమైన ఆర్టిఫిషియల్ అడ్వర్టైజ్మెంట్స్ చెయ్యరు. పాయింట్ నెంబర్ టూ, ఒకసారి ఖాదీలో కొన్న ప్రొడక్ట్స్ కస్టమర్కి వాళ్ళు అనుకున్న రిజల్ట్ ఇవ్వకపోతే లేదా వాళ్ళకి సాటిస్ఫాక్షన్ లేకపోతే మీరు మళ్ళీ ఖాదీ షాప్కు వెళ్ళి మీరు ఫీడ్బ్యాక్ చెప్పి ఇంకా బెటర్ ప్రొడక్ట్ ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు, లేదా మనీ బ్యాక్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఈ ఫెసిలిటీ మీరు ఇంకేదైనా షాప్లో కొన్న ప్రొడక్ట్స్ మీద మీకు వస్తుందా? ఖచ్చితంగా రాదు. ఇక మూడవ పాయింట్, ఈ ఖాదీ షాప్ని ఒక ప్యూర్ కాస్మెటిక్స్ షాప్లో చూస్తే మాత్రం మీరు దీని నుంచి ఏ వాల్యూ తీసుకోలేరు. ఎందుకంటే మీరు ఖచ్చితంగా ఒక డిఫరెన్స్ అనేది చూడాలి బయట ప్రోడక్ట్కి ఈ ప్రోడక్ట్కి అనుకుంటే మాత్రం మీరు ఖాదీ షాప్కి వెళ్ళినప్పుడు మీరు జెన్యూన్గా ఓపెన్గా మీ యొక్క ప్రాబ్లమ్ని అక్కడున్న రిప్రజెంటేటివ్కి ఎక్స్ప్లెయిన్ చేయండి. మీరు ఎందుకు వచ్చారు, పర్పస్ ఏంటి అనేది క్లారిటీగా అతనికి చెప్తే దానికి తగ్గట్టు ఆయన ప్రోడక్ట్ మీకు సజెస్ట్ చేస్తారు. అంతేగాని మీరు అక్కడ డిస్ప్లేలో ఉన్న ప్రొడక్ట్స్ చూసి హ్యాండ్ పిక్ చేసుకుని వెళ్దాం అనుకుంటే మాత్రం దానివల్ల లాభం ఏమీ లేదు. లాస్ట్ బట్ not least, ఈ ఖాదీ ప్రొడక్ట్స్ అనేది మార్కెట్లో ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి మనకి ఉన్నాయి. చాలామందికి అవేర్నెస్ లేక అండ్ ఖాదీ వాళ్ళ బ్రాండింగ్ లేకనో మనకి అవి రీచ్ అవ్వలేదు. సో ఈరోజు మనకి ఒక ఆపర్చునిటీ వచ్చింది. ఖాదీ కూడా వాళ్ళ బిజినెస్ ఎక్స్పాన్షన్లో పార్ట్గా హైదరాబాద్లో వాళ్ళకి మూడు బ్రాంచ్లు ఉన్నాయి. అండ్ రీసెంట్గా బెంగళూరులో ఒక బ్రాంచ్ ఓపెన్ చేశారు. అండ్ మైసూర్లో ఒక బ్రాంచ్ ప్లాన్ చేస్తున్నారు ఓపెన్ చేయడానికి. వైజాగ్లో టూ బ్రాంచెస్ ఉన్నాయి. సో ఇలా సౌత్ ఇండియాలో వాళ్ళ యొక్క ఎక్స్పాన్షన్ అనేది చాలా వైడ్ రేంజ్లో ప్లాన్ చేశారు. ఎందుకంటే వాళ్ళ యొక్క ప్రొడక్ట్ మీద వాళ్ళకి నమ్మకం, అండ్ ఇవాళ కాకపోయినా రేపైనా సరే కస్టమర్ వచ్చి ఆ ప్రోడక్ట్ వాడి డెఫినెట్గా వాళ్ళు దాని నుంచి బెనిఫిట్ పొందుతారు అని ఒక చిన్న డిటర్మినేషన్తో ఈ ఖాదీ యొక్క డ్రైవ్ ముందుకు సాగుతుంది. సో మనందరం కూడా కాస్ట్లీ ప్రొడక్ట్స్ని కొన్ని రోజులు పక్కన పెట్టి ఒకసారి దేశీ మేక్ ఇన్ ఇండియా ప్రొడక్ట్స్ వైపు అడుగు వేద్దాం, వాటిని కూడా ట్రై చేద్దాం. బాగుంటే మనం కూడా ఆ ఫీడ్బ్యాక్ నలుగురితో షేర్ చేద్దాం, మన మేక్ ఇన్ ఇండియా ప్రొడక్ట్స్ని ముందుకు తీసుకెళ్దాం. మరి ఇంకెందుకు ఆలస్యం, let's visit the shop.
మా డాడీ చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.